Hello, ఎక్కడున్నావే నువ్వు? నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు. ఆ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా? నువ్వు సినిమాకి వస్తున్నావా, ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా?
సూపర్.
ఆ చెప్పు, ఏంటి ట్రాఫిక్ లో ఇరుక్కుపోయావా? ఆ వాడెవడో బీట్ కొడుతున్నాడా నీకు? కొట్టడు మరి, నీ గెట్టప్ అలా ఉండి ఉంటది. నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా?
సూపర్.
వీడెవడు? ఎవడో నన్ను కూడా అదోలా చూస్తున్నాడు. ఆ నువ్వు లైన్లో ఉండు. ఏడు
సూపర్.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడరా నువ్వు?
ఏం లేదు సార్, 100 రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావురా?
రండి సార్ చెప్తాను, ప్లీజ్ రండి చెప్తాను. Please come stand there. ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను.
ఓ అదే సరే కానీ
You can talk phone now.
ఆ చెప్పు. ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మకేస్తున్నాడు. ఆ పెద్ద లఫుట్ గళ్ళ ఉన్నాడు. ఓకే ఓకే, నువ్వు కూడా త్వరగా వచ్చాయి, నువ్వు కూడా గీయించుకుంది కానీ 100 రూపాయలేనంట. ఆటో వాడిని తొందరగా ట్రై చేయమని చెప్పు, త్వరగా వెళ్ళమని చెప్పు.
సార్ అయిపోయింది సార్.
అయిపోయిందంటే లైన్లో ఉండు, లైన్లో ఉండు, త్వరగా వెళ్ళమని చెప్పు ఆటో వాడిని. బాగుందిరా, చాలా బాగుంది.
100 రూపాయలు ఇవ్వండి సార్.
వాడిని అడిగి తీసుకో, వాడిని అడిగి తీసుకోరా, వాడిని అడిగి తీసుకో.
మీ బొమ్మే కదా సార్.
హలో, త్వరగా బయలుదేరేస్తున్నావా? త్వరగా రా. ఏంటా సౌండ్? యాక్సిడెంటా? ఏ సెంటర్లో? నేను వస్తున్నా ఉండు,
సార్ సార్ నా 100 రూపాయలు సార్.
1 సెకండ్ లైన్లో ఉండు, జాగ్రత్త. హలో,
సార్ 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 మీరు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు, మళ్ళీ కలుస్తాను.
వస్తున్నానే.
మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్?
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
Hi guys,
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా 2 లక్షలు ఎవరు ఇస్తారు?
2 లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే 2 లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ 2 లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో,
రేయ్,
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
Patny centre. Patny centre.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది. యా
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా చింపేశానండి.
ఏది మళ్ళీ గీస్తావా?
2 లక్షలు ఇస్తారా?
Sir, small doubt, ఆ 2 లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
A
finish అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీస్తావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
Okay
Come on, come on. You better come on, come on, come on.
okay, can I start?
Mind ఫ్రెష్గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you. కొట్టి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
yo baby, you can see now.
Come on. You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea, one second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం వల్ల
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్ నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను sir.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి శాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better. Promise.
ఆర్టిస్ట్ని చెప్పకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి. ఏంటి ఏంటి
రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఎంట్రా కెనాటా? రే, వీడికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో, పెన్సిల్ తీసుకో, తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. ఏ సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా,
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు. రే, మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే.
చూస్తున్నా.
బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, వాడేవాడు మొన్న టీవీలో చూసామే, డాన్స్ చేశాడు వాడేవాడు?
ఎవరు సార్? రవితేజ సార్.
రవితేజ అడుగాని. ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్తో గొంతులో పొడుస్తాను. ఏయ్, అర్థమైందా? బొమ్మ సరిగా వేయడం రాదు, కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Take the shot, make it hot.
అయిపోయిందా?
Shake it.
అయిపోయింది సార్.
So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
మీ ముఖం
చెప్పరా.
అంటే నేను దొంగతనం చేశానా?
మీ దొంగ
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు, బాగా గీ బాగా గీ అంటారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా, నా బొమ్మ వేసావు, మరి దొంగటి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
అది కదా సార్. ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ 2 లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేస్తాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను. నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah, get up off of that thing. Dance and shake and let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు. బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ బిల్ చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు ఆడితే చెప్తుంది. ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ. నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
24.
మిషన్ నడుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
32.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో. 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 గుర్తుకొచ్చింది, ఈ ఇంటి ఓనర్ని మర్చిపోయాను.
ఓకే. రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికి వెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి. దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా?
అయ్యో
ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేనే కదా సార్, వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్.
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తుంది సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని?
మిమ్మల్ని.
వాడు చెప్తుంది నిజమే సార్. వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది. అరే, నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
సార్,
కూర్చో. ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలేయటం ప్రాక్టీస్ చేసావా?
I never try. I never tried.
ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా. నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగలవు. అది ఇప్పుడు ట్రై చేద్దాం. టీ తాగు, టీ తాగు, టీ తాగు. అగా బొమ్మను చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, మనిషిని చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, ఊహించుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి, ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి. I want that.
అది కాదు సార్.
వెయ్యరా, బిత్తర చూపులు చూస్తున్నా అంటే వెయ్యి. కమా, ట్రై చేయి, ట్రై చేయి. This is my kind of style.
కత్తి కొద్దిగా దూరంగా పెట్టండి.
ఎన్నాళ్ళు ఒక కొత్త మొహం గీశాడు. వీడిని ఎక్కడ చూసానే? రే కాస్త జుట్టువే, జుట్టువే. వీడు ఆ బైకర్స్ క్లబ్కి వస్తుంటాడు కదా.
వీడే సార్.
గ్యారంటీ ఏంటి?
వీడే సార్.
నేను నిన్ను నమ్మలేను. నిన్న నీ గోవాలో రాబరీ జరిగింది. ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఒకటి కాదు, తెలియదు. దీనికి తోడు నాకు ఇవాళ ట్రాన్స్ఫర్ అయిపోయింది. నోరు మూసుకుని పో. నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ఆ ఊర్లో ఇల్లు చేసుకోవాలి, పిల్లల స్కూల్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. నా టెన్షన్లు నాకు ఉన్నాయి.
మరి నా 2 లక్షలు ఎవరు ఇస్తారండి? నమస్తే sir.
Come on, come on, come on, come on, come on.